చిత్తూరు జిల్లా పలమనేరు గంగవరం మండలం కురపల్లికి చెందిన గిరి గత కొంతకాలంగా కర్ణాటక రాష్ట్రం నుండి టెట్రా ప్యాకెట్లను తీసుకుని వచ్చి ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్నాడనే సమాచారం రావడంతో గంగవరం పోలీసులు అతనిపై నిఘా ఉంచారు. గంగవరం మండలం పత్తికొండ గ్రామం వద్ద తనిఖీలు నిర్వహిస్తుండగా ఓమినీ వ్యాన్లో ముగ్గురు వ్యక్తులు కర్ణాటక మద్యం ఐదు వేల టెట్రా ప్యాకెట్లను తీసుకుని వస్తుండగా పోలీసులు వ్యాన్ ఆపడంతో అందులో ఉన్న గిరి పారిపోవడంతో మిగిలిన ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. వారితో పాటు ఓమినీ వ్యాన్ టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని, పరారైన గిరిపై పలు కేసులు ఉన్నాయని అతనిని త్వరలో పట్టుకుంటామని తెలిపారు.
నమస్కారం. కొద్ది కాలంగా గంగవరం మండలంలో కర్ణాటక మద్యము అమ్ముతున్నట్లుగా మనకు సమాచారం ఉంది. దీనికి సంబంధించి ఒకతను కుర్రపల్లికి చెందిన గిరి అనే వ్యక్తి కర్ణాటక నుంచి అక్రమంగా మద్యము తీసుకొని వచ్చి ఇక్కడ చాలామందికి అమ్ముతున్నట్లుగా సమాచారం మీద అతని మీద నిఘా పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇతన్ని పత్తికొండ క్రాస్లో వస్తూ ఉంటే ఒక ఓమిని వెహికల్ను మనోడు స్టాప్ చేయగా ఆ ఓమిని వెహికల్ను వదిలేసి ఈ గిరి అనే అతని వ్యక్తి పారిపోవడం జరిగింది. ఈ వెహికల్లో ఒక ఇద్దరు వ్యక్తులు, కేశవులు అనే అతను, గంగాధరం అనే వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వెహికల్ను తనిఖీ చేయగా సుమారుగా ఐదు వేల tetra packets, Karnataka tetra packets మద్యము దీంట్లో బాక్సుల రూపంలో ఉండడం జరిగింది. ఈ ఐదు వేల టెట్రా ప్యాకెట్స్ మరియు ఈ ఓమిని వెహికల్ను ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి వాళ్ళను ఈరోజు రిమాండ్కి పంపడం జరుగుతుంది. వీళ్ళిద్దరినీ విచారిస్తే ఇంకా సుమారు ఎనిమిది మంది దీంట్లో పార్టిసిపేట్ చేసినట్లుగా, వీళ్ళందరూ కూడా ఏది గిరి అనే అతను ఎక్కడెక్కడ సప్లై చేస్తుంది, ఎవరెవరికి సప్లై చేస్తుంది, వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి ఎనిమిది మంది మీద కేసు పెట్టడం జరిగింది. ఈ ఏదైతే కర్ణాటక లిక్కర్ అమ్ముతూ గిరి అబ్స్కాండింగ్లో ఉన్నాడో ఇతని మీద పాత కేసులు కూడా గంగవరం స్టేషన్లతో పాటు ఎస్సీబీ స్టేషన్లో కూడా ఇతని మీద కేసులు ఉన్నాయి. ఇతని మీద పీడీ యాక్ట్ ప్రపోజల్ కూడా పంపడం జరుగుతుంది.
సార్, వెహికల్ వాల్యూ ఎంత sir? Vehicle value.
Vehicle value three lakhs ఉంటుంది. ఈ కర్ణాటక మద్యం విలువ ఫైవ్.